నమస్తే ఫ్రెండ్స్, GS properties ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం NH 65 Mumbai highway నుంచి కేవలం ఒక 2.5 కిలోమీటర్, 2.5 కిలోమీటర్ వెళ్తే ఇది బీటీ రోడ్డు. ఈ బీటీ రోడ్కి రెండో బిట్టు మనకి ఈరోజు సేల్కి వచ్చింది. ఓన్లీ 21 గుంట ల్యాండ్ మనకు సేల్కి ఉంది. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కి ఉంది. మీరు చూడొచ్చు, ఇది బిఫోర్ జహీరాబాద్ హుగ్గేలి నుంచి పిచ్చరాగడి వెళ్ళే రూటు. హుగ్గేలి నుంచి మనం కేవలం 3 కిలోమీటర్లోనే ఈరోజు ఒక ప్రాపర్టీ ఉంది. చాలా మంచి ప్రాపర్టీ. దీనికి అప్రోచ్ రోడ్ కూడా ఉంటుంది. ఇలా ఈ బీటీ రోడ్కి సెకండ్ బిట్ ఉంది. ముందు ఎకరా భూమి ఉంది. ఇది దీనికి ఆనుకొని మనకు వెనక 21 గుంటల భూమి ఉంది. ల్యాండ్ షేప్ చూసుకుంటే ఇలా ఉంటుంది. దీనికి రోడ్ ఫేస్ కూడా బాగుంటుంది. మీరు చూడొచ్చు, 220 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కి ఉంది. మీరు చూడొచ్చు, ఆల్రెడీ కడీలు వేసుకున్నారు. క్లియర్ టైటిల్. ఇది రోడ్ ఉంది మనకి, ఇంకా ముందుకు వెళుతుంది. ఇది ఒక 25 ఫీట్ మనకు దారి ఉంది ల్యాండ్కి. బీటీ రోడ్ నుంచి రెండో బిట్టు NH 65 Mumbai highway నుంచి ఎగ్జిట్ మనకు 2.5 కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. బిఫోర్ జహీరాబాద్ కన్నా ముందు ఈ ప్రాపర్టీ వస్తుంది. ల్యాండ్ ఒక లొకేషన్ చూసుకుంటే మనకు Sangareddy district, Zaheerabad division and Zaheerabad mandal village వచ్చేసి మనకు హుగ్గెల్లి దగ్గర ఈ ప్రాపర్టీ ఉంది. మీరు చూడొచ్చు, 2,50,000కు గుంట చెప్తున్నారు. ఇంకా నెగోషియబుల్ ఉంటుంది లైట్. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. 21 గుంట 2,50,000కు గుంట చెప్తున్నారు. 21 గుంట ల్యాండ్ మనకు సేల్కు ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మనకు చాలా మంచి ప్రాపర్టీ, ఫామ్ హౌస్ చేయడానికి చాలా సూటబుల్ ఉంది. ఎవరైనా చిన్న ఇన్వెస్ట్మెంట్ చూసే వాళ్ళకు చూడండి, 55.